Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. 118వ కీర్తన 8వ వచనం. నిజంగా చాలాసార్లు చాలామంది మనకు సహాయం చేస్తాను ఖచ్చితంగా, అయ్యో ఒక్క నిమిషం ముందు చెప్పకపోయావా, ఒక్కరోజు ముందు చెప్పకపోయావా, నీకు ఖచ్చితంగా సహాయం చేద్దును, నీకు ఇలా హెల్ప్ చేద్దును, అయ్యో ఆలస్యంగా వచ్చావు, ఒకరోజు ముందు రావాల్సింది, లేకపోతే గంట ముందు రావాల్సింది, ఇలాగా చేస్తాను చేస్తానని చెప్పి అనుకున్నాను కానీ చేద్దరని ఇట్లా ఏదోటి సాకు చెప్పి తప్పించుకునేటువంటి వారు ఉంటారు మనుషులంతా కూడా. కానీ పేతురు నీటిలో మునిగిపోతూ ఉన్నప్పుడు వెనకాల ఉన్న 10 మంది శిష్యుల్ని, 11 మంది శిష్యుల్ని పిలవలేదు, కానీ ముందుగా ఉన్నటువంటి ఏసైని మాత్రమే పిలిచాడు. ఏసై వైపు మాత్రం చేతులు చాపాడు. వెంటనే ఆయన వచ్చాడు, ఆ సమస్య నుంచి విడిపించాడు. కాబట్టి ఈరోజున మనుషులను చూడొద్దు, దేవుని వైపు చూద్దాం, అద్భుతాన్ని మనం పొందుకుందాం. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం ఉన్నవారందరూ మనుషుల వైపు చూడకుండా యేసుక్రీస్తు ప్రభువారి వైపు చూసి అద్భుతాన్ని పొందుకున్నట్టుకు సహాయం చేయమని యేసునామములో ప్రార్థించి పొందుకుని తండ్రి, ఆమేన్.